వైసీపీ సమయంలో వైసీపీ నేతలు బలవంతంగా భూములు లాక్కుని రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారని మంత్రి అనగాని సత్యప్రసాద్ ఆరోపించారు. అసెంబ్లీ ప్రశ్నోత్తరాల సమయంలో ఈ అంశం చర్చకు వచ్చిన సమయంలో ఆయన సమాధానం చెప్పారు. కీలక ప్రకటన చేశారు. గడిచిన ఐదేళ్లలో ఇరవై ఐదు వేల రిజిస్ట్రేషన్లు జరిగితే అందులో ఎనిమిది వేల రిజిస్ట్రేషన్లు అక్రమమని గుర్తించామన్నారు. ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగిందన్నారు. అలాగే భూములు లాక్కున్నారని తమకు డెబ్బై వేల ఫిర్యాదులు వచ్చాయన్నారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పులను సరిదిద్దుతామని చెప్పారు. అనగాని ఒకటి రెండు రోజుల్లో ల్యాండ్ గ్రాబింగ్ నిరోధక చట్టం తెస్తామన్నారు.
అయితే రిజిస్ట్రేషన్ జరిగిన ఇరవై ఐదు వేల రిజిస్ట్రేషన్ జరిగినాయి, దాంట్లో ఎనిమిది వేల వరకు అన్లాఫుల్ గా జరిగిందని కూడా మా దృష్టికి వచ్చింది అధ్యక్ష. ఈ తొమ్మిది లక్షల పైచీలకు ఏది అసైన్ భూములు ఉన్నాయో, డాటెడ్ ఇనాం భూములు అన్ని కలిపి పదమూడు లక్షల పైచీలకు ఉన్నాయి. దాంట్లో దాదాపుగా నలభై శాతం అన్లాఫుల్ జరిగినాయని కూడా తెలుస్తా ఉన్నాయి అధ్యక్ష. కేసు బై కేసు వెరిఫై చేసి తప్పకుండా పేదవారు, ఎందుకంటే పేద ప్రజల హితం కోరే ప్రభుత్వం కాబట్టి తప్పకుండా వారికి ఇబ్బంది లేకుండా చేసే విధంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తా ఉన్నాం అధ్యక్ష. ఈ ప్రభుత్వం ఏర్పడి నూట యాభై రోజులు అధ్యక్ష, డెబ్బై వేల పైచీలకు మన గ్రీవెన్స్ వచ్చినాయి కేవలం రెవెన్యూ మీద అధ్యక్ష. అంటే ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం పేద ప్రజలకి అయితే అసైన్మెంట్ అని ఇచ్చిందో, లేకపోతే ప్రైవేటు వ్యక్తుల దగ్గర భూములు లాక్కోవాలని చెప్పేసి వాళ్ళ యొక్క శక్తిని ఉపయోగించిందో, ఇవన్నీ చూస్తా ఉన్న దానికి నిదర్శనం అధ్యక్ష. డెబ్బై వేల పైచీలకు.